జట్టి నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ పొట్టేపాలెం గార్డెన్ వరల్డ్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి డీలర్ల సమావేశం జరిగింది. Garden world managing director Gautam Malhotra ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దక్షిణ భారతదేశ డీలర్ గా నవీన్ రెడ్డి అందరికీ అందుబాటులో ఉండే విధంగా యాభై రూపాయల నుండి ఐదు లక్షల వరకు విలువ చేసే వివిధ రకాల మొక్కలను అందుబాటులో ఉంచారని, మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని మల్హోత్రా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో garden world general manager Pavan Kumar, G Ravindra, Chalapathirao, Sanjeev Reddy, Kishore Reddy, Mopuru Bhaskar Naidu తదితర నర్సరీల నిర్వాహకులు పాల్గొన్నారు.
మీటింగ్ కోసం. సో అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కూడా ఇన్వైట్ చేయండి Gautam. Yes, thank you so much sir for coming. అండి విత్ బొకేతో ఇన్వైట్ చేస్తున్నాం.
ఆ కృతజ్ఞతలు చెప్పడం కోసం.
का जो दिन है मेरे लिए स्पेशल है कि अ, मैं आप लोगों से मिल पाऊंगा और आप लोगों से रूबरू हो पाऊंगा।
కుమార్ గారు, రాజన్న ఎంటర్ప్రైజెస్. వన్స్ అగైన్ అందరూ గట్టిగా క్లాప్స్ అండి. Come on all of you.
ఎందుకంటే మన నెల్లూరులో ఇంత పెద్ద నర్సరీ స్థాపించడమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే పెద్ద పెద్ద నర్సరీ మెన్లు కూడా మనం ఈరోజు ఈ వేదిక మీదకి తీసుకొచ్చి పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ వచ్చినందుకు కూడా మరొకసారి అందరికీ కృతజ్ఞతలు. మన నెల్లూరు వాళ్ళకి మనం ఇంత అందుబాటులో మనం ఇంత పెద్ద పెద్ద మొక్కలు ఇన్ని తీసుకురావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. దానివల్ల ఏంటంటే అందరూ కూడా మన వాళ్ళు ఒకసారి వచ్చి మన నర్సరీకి వచ్చి ఎంజాయ్ చేసి మాకు కావాల్సిన ప్లాంట్స్, ఈ రకాల కుండీలు అన్నీ కూడా పర్చేజ్ చేసి పోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటన్నా?
ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఆంధ్రప్రదేశ్ నర్సరీ మిత్రుల ఆత్మీయ సమ్మేళనం కింద మన ఆంధ్రప్రదేశ్లో ఉండే నర్సరీ మిత్రులందరినీ ఆహ్వానించి ఇక్కడ చేయడం జరిగింది. ప్లస్ ఏంటంటే ఇక్కడ గార్డెన్స్ నీడ్ కంపెనీ మన సౌత్ ఇండియా మొత్తానికి ఇక్కడ నుంచి వెళ్తుంది. సౌత్ ఇండియా సిఎన్ఎఫ్ ఇక్కడ పెట్టారు కాబట్టి మా డీలర్స్, గార్డెన్స్ నీడ్ డీలర్స్ అందరూ ఇన్వైట్ చేసి అప్పుడు గార్డెన్స్ నీడ్ డీలర్స్ మీట్ కూడా జరగడం జరుగుతుంది. ఈ సౌత్ ఇండియాలోనే పెద్ద డీలర్స్ మీట్ ఉంది. ఈ షోరూమ్ కూడా మన ఇండియాలోనే మనది మన నెల్లూరులో ఉండేది పెద్ద షోరూమ్ అయింది కాబట్టి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్లస్ మా సర్జీ మల్హోత్రా సర్జీ కూడా ఈరోజు వచ్చేసాడు.
ఆ, సార్తో గార్డెన్స్ నీడ్తో అసోసియేట్ అవ్వడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఓకే.
आज बहुत खुशी का दिन है कि आज साउथ इंडिया के अंदर हमारी जो सबसे बड़ा शोरूम है, आज वहाँ पे आए हैं और साउथ इंडिया के सारे डिस्ट्रीब्यूटर जो हैं, डीलर्स हैं, वो यहाँ पे इकट्ठे हुए हैं। और बहुत अच्छा है कि हम इसको किस तरीके से और बढ़ा सकते हैं, ग्रीनरी को कैसे बढ़ा सकते हैं साउथ इंडिया के अंदर और कैसे हम और आगे बढ़ सकते हैं। तो वो एक मीट है यहाँ पे कि ताकि हम मिल करके किस तरीके से बिजनेस भी बढ़ाएं एक दूसरे का और साथ साथ में एक मतलब ग्रीनरी को भी बढ़ाएं।
మేమందరం ఈరోజు ఇక్కడ ఎందుకు కూర్చు కూడుకొని ఉన్నామంటే, నెల్లూరు పట్టణం నుండి ఆంధ్రప్రదేశ్కే కాదు, సౌత్ ఇండియాకే కాదు, ఆ దేశం మొత్తంలో దేశవ్యాప్తంగా మన జట్టి నవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అంటే అతి తక్కువ సమయంలో కేవలం ఐదు నుంచి ఆరు సంవత్సరాల జర్నీలోనే ఒక భారతదేశం యొక్క నలుమూలల విస్తరించినటువంటి జట్టి నవీన్ రెడ్డి గారి యొక్క ఆ నాయకత్వంలో, ఆ లీడర్షిప్లో ముందుకు వెళ్తున్నటువంటి మే వెళ్తున్నటువంటి నర్సరీ. మరి దీనికి ఇక్కడ ఉన్నటువంటి అశేషమైనటువంటి నర్సరీ అధినేతలందరికీ మా స్వాగతం, సుస్వాగతం. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ నర్సరీ అధినేతలను మరి ముఖ్యంగా అభినందిస్తున్నాం. మేం చేసే మొక్కల వ్యాపారం భూమి మీద పర్యావరణాన్ని అభివృద్ధి చెందే విధంగా వెళ్ళిపోతూ ఉంది. అంటే రానున్న తరాలకు పర్యావరణం ఎంత ఉనికిని చాటబోతా ఉందో, మరి అలాంటి పర్యావరణంలో పాలు పొందుకుంటున్నందుకు మేమందరము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. మరి ఒకసారి నెల్లూరు పట్టణంలో, నెల్లూరు పట్టణానికి ఆల్మోస్ట్ అంటే శివారులో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో కూడా ఈరోజు జనాంగ జనాంగం ఎలా వస్తున్నారంటే ఆ వెరైటీని చూసి ఆ బాన్సాయి మొక్కలు, ఫైకస్ మొక్కలు ఒక్కొక్క మొక్క యాభై వేల నుండి ఐదు లక్షల వరకు అలాంటి మొక్కలు కూడా మార్కెట్లో వెళ్ళే విధంగా అంత ధైర్యముతో, అంత నమ్మకముతో ఇంపోర్ట్ చేసినటువంటి జట్టి నవీన్ రెడ్డి గారి నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఇప్పటి వరకు మీరు ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఆదరణను బట్టి మేమందరము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం మీ అందరికీ. సో పాత్రికేయులు, ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులకి, వచ్చిన నర్సరీ అధినేతలకి, విచ్చేసినటువంటి మమ్మల్ని ప్రేమించి విచ్చేసినటువంటి ప్రతి అశేష జనానికి మా తరపున మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
ముందు మేము ఈ ఫ్యాన్సీ ప్లాంట్స్, ఇంపోర్టెడ్ ప్లాంట్స్, తర్వాత ఇంపోర్టెడ్ పాట్స్, వీటన్నిటి కోసము ఢిల్లీ, తర్వాత పూణే, బెంగళూరు వెళ్తూ ఉండేవాళ్ళం. అంత దూరం నుంచి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువ అయ్యేది. ఆ కారణం చేత మేము నాలుగైదు లక్షల రూపాయల మెటీరియల్ పర్చేజ్ చేయవలసి వచ్చేది. చిన్న చిన్న నర్సరీ వాళ్ళంతా కూడా ఈ విషయమే చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. కానీ ఇక్కడ ఈ కోస్టల్ ప్రాంతానికి మొత్తానికి మధ్యలో ఉండడం చేత ఈ నెల్లూరు, ఇక్కడ నవీన్ రెడ్డి గారు ఇంపోర్టెడ్ ప్లాంట్స్, తర్వాత ఇంపోర్టెడ్ పాట్స్, అలాగే ఈ గార్డెన్ నీడ్స్ యొక్క ప్లాస్టిక్ పాట్స్, ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉండడం చేత తక్కువ ఖర్చులో యాభై అరవై వేల రూపాయలతో కూడా మెటీరియల్ తీసుకొని ఐదారు వేల రూపాయల ట్రాన్స్పోర్ట్తో మా ప్రాంతాలకి తీసుకువెళ్ళగలుగుతున్నాం. ఈ విధంగా మా నర్సరీస్ అన్నీ కూడా వ్యాపారంలో అభివృద్ధి చెందాయి. ఆయన వ్యాపారమే కాకుండా మాకు సర్వీస్ చేస్తున్నట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ పరిసర ప్రాంతాల్లో నెల్లూరు, గుంటూరు, బాపట్ల, కృష్ణ, తర్వాత తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతం నర్సరీస్ అన్నిటికి కూడా ఆయన చేసేటటువంటి ఈ వ్యాపారము ఒక సర్వీస్ లాగా ఉన్నది. మా అభివృద్ధి ఆయన వ్యాపారంతో ముడిపడి మేము ఇప్పుడు అద్భుతమైన ఎక్కువ వ్యాపారాన్ని, క్వాలిటీ వ్యాపారాన్ని కూడా చేయగలుగుతున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.